అండి అందరికీ. మా బ్రదర్ మ్యారేజ్ వీడియో అప్లోడ్ చేశాను కదండి, దాని కంటిన్యూషన్ వీడియో ఇది. అయితే శుభం కార్డ్స్ అండి, అంటే వెడ్డింగ్ కార్డ్స్. షాపు ఎగ్జాక్ట్గా కోటి మెట్రో స్టేషన్ ఆపోజిట్లో ఉందండి. అయితే ఫస్ట్ వెడ్డింగ్ కార్డ్స్ సెలెక్షన్ కోసం వచ్చాము. వెడ్డింగ్ కార్డ్స్ సెలెక్షన్ అయిపోతే తర్వాత బట్టలు అవి షాపింగ్ చేద్దామని అనుకున్నాము. వెడ్డింగ్ కార్డ్స్ అయితే మా బ్రదర్స్ వాళ్ళు సెలెక్ట్ చేస్తున్నారండి. ఫస్ట్ అయితే బట్టలు తీసుకొని తర్వాత ఇవన్నీ చూద్దాం అనుకున్నాం, కానీ ఫస్ట్ అయితే వెడ్డింగ్ కార్డ్స్ సెలెక్షన్ అవుతుందండి. ఏదైనా శుభం కదండి, శుభం అంటే శుభమే. ఇక్కడ ప్రైజెస్ అయితే చాలా రీజనబుల్గా ఉన్నాయండి, పర్వాలేదు, మనకు అందుబాటులోనే ఉంటాయి. కానీ మనం బార్గెనింగ్ కూడా చేసి తీసుకోవచ్చు. మాకైతే రీజనబుల్ ప్రైస్ అని అనిపించిందండి. ఇదేం ప్రమోషనల్ వీడియో కాదు, జస్ట్ నాకు అట్లా తీసి తీయాలనిపించింది, తీసాను అంతే. మా పిన్నికైతే ఇవన్నీ ఇష్టం ఉండదండి, కానీ నేనైతే తీసాను. అయితే సెలెక్షన్ అయితే అయిపోయిందండి. ఇక మేమైతే బయటకు వస్తున్నాము. ఇక బాగా ఆకలిగా ఉందని రెస్టారెంట్కి అయితే వెళ్ళామండి. అందరు ఫ్యామిలీతో కలిసి వెళ్తే ఆ కిక్కే వేరబ్బా. వెజ్ బిర్యానీ ఆర్డర్ అయితే పెట్టుకున్నానండి. వాళ్ళైతే chicken fries fry piece biryani order పెట్టుకున్నారు. ఇక మా తమ్ముడైతే డాల్ రైస్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాడండి. నేను మా తమ్ముడు అయితే నీస్ అయితే తినమండి, అందుకే మేము వెజ్ ఆర్డర్ పెట్టుకున్నాము. అంటే ఇదివరకు తినేవాళ్ళం, నేను మానేసి దాదాపు టెన్ ఇయర్స్ అవుతుంది. ఇక మా బ్రదర్ మానేసి త్రీ ఇయర్స్ అయితే అవుతుంది. ఎంజాయ్ అయితే చేస్తున్నామండి, ఎంజాయ్ చేస్తూ తింటున్నాము. ఇలా అందరితో కలిసి తినడము, ఇట్లా రావడము ఆ కిక్కే వేరండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. భోజనం అయిపోతే బట్టల షాపింగ్కి అయితే వెళ్ళాలి. ఈ వీడియో నేను అప్లోడ్ చేసే టైంకి మా తమ్ముడు మ్యారేజ్ అయ్యేలాగుంది. ఇప్పుడు వాళ్ళు డిసెంబర్లో వస్తే షాపింగ్కి అయితే వెళ్ళామండి. వీడియో అప్లోడ్ చేద్దామంటే అస్సలు టైం కుదరలేదు. ఫైనల్గా అయితే ఇప్పుడు కుదిరిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసి.